సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఈరోజైతే మా కాలనీలో సీతారాముల కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇది ఫస్ట్ టైం అన్నమాట. ఎప్పుడు మేము వేరే టెంపుల్కి వెళ్ళి చూసేవాళ్ళము, చాలా రద్దీగా ఉండేది.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఈసారి మా కాలనీలో చాలా, మా కాలనీ వరకే కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు.
సుముహూర్తకాలే
కళ్యాణాన్ని అయితే మొత్తం చూడడానికి మాకు సమయం దొరికిందనమాట. చాలా అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా రాముని యొక్క కళ్యాణాన్ని చూసాము. ఇంకా వేద మంత్రోచ్చారణలతో కళ్యాణము, మాంగళ్య ధారణ జరిగింది. చూడండి ఎంత చక్కగా శ్రీ సీతారాముల వారి తలంబ్రాల ఉత్సవం జరుగుతుందో.
గీతే వాతే పృథివేత్యాः క్షేమో వై రాష్ట్రస్య వీతో వాతः క్షేమో.
ఇక నేనైతే అమ్మవారికి చీర పెట్టడం జరిగింది. కాల్ మహిళలము అమ్మవారికి వడి బియ్యం పోసాము. తర్వాత హారతి. ఇదండి ఇవాల్టి వీడియో. మరి మీ ఊళ్ళో ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్ బాయ్.